డివిజన్ యాభై రెండో డివిజను కొండ మధ్యస్థంగా కొండ ప్రాంతంలో ఉన్నాం. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, ఇండియా కూటమి కాంగ్రెస్ సిపిఎం బలపరిచిన CPI అభ్యర్థిగా జి కోటేశ్వరరావు అనే నేను కంకి కొడలు గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నాం. ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా అభ్యర్థించేది, మీ ఓట్లు ప్రజల కోసం పనిచేసేటటువంటి కమ్యూనిస్టులకు ఓటు వేయమని చెప్పి, అలాగే ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంతం సుమారు పదమూడు డివిజన్స్ ఉన్నాయి. ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి పట్టాలు గవర్నమెంట్ ఇచ్చింది కానీ వాటి రిజిస్ట్రేషన్ పూనుకోలేదు. భవిష్యత్తులో రాబోయేటటువంటి కాలంలో చట్టసభల్లో ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టాల రిజిస్ట్రేషన్ సాధన కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, ఒకనాడు కొండ ప్రాంతంలో దిగువ నుంచి శిఖరాగ్రం వరకు కమ్యూనిస్ట్ పార్టీ కార్పొరేటర్లుగా ఉన్నటువంటి కాలంలో మంచినీటి సౌకర్యాలు బూస్టర్స్ ద్వారా పైకి అందించాము. అలాగే వీధి లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ కమ్యూనిస్టులు కార్పొరేషన్లో ఉన్నటువంటి కాలంలో వేసినటువంటివి నేటికి కూడా అలాగే ఉన్నాయి. తర్వాత రాబోయేటటువంటి కాలంలో ఈ కొండ ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యము, డ్రైనేజ్ సౌకర్యాల కల్పన కోసం ప్ర ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అభివృద్ధి చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరేది, పనిచేసేటటువంటి వారికి అవకాశం కల్పించండి, పనిచేసేటటువంటి వారిని ప్రోత్సహించండి. ఈ రోజున ఓట్లతోటి నోట్లు కొనుగోలు చేసేటటువంటి రాజకీయ వ్యాపారస్తులు కాదు, రాజకీయాల్ని నమ్ముకొని రాజకీయాలు ప్రజల కోసం పనిచేసేటటువంటి కమ్యూనిస్టులకు ఓటు వేసి కంకి కొడలు గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజానికానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.